అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
గుంతకల్లులో గత పదేళ్లుగా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు మాధవరావు గారు. ఆ, అదే మాధవరావు గారు ఆ, యాక్ట్ ఫైబర్ నెట్ సర్వీసెస్ను కూడా గుంతకల్లు ప్రజానీకానికి అందించాలన్న సత్సంకల్పంతో మొట్టమొదటిసారిగా యాక్ట్ ఫైబర్ నెట్ని గుంతకల్లులో లాంచ్ చేయబోతున్నారు.
ఇప్పుడు మన గుంతకల్లులో. ఏ విధమైన అంతరాయం లేని అత్యుత్తమ సర్వీస్ అందించే ఏకైక బ్రాడ్బ్యాండ్ నెట్వర్క్ యాక్ట్ ఫైబర్ నెట్. అత్యుత్తమ ప్యాకేజీలో నాణ్యమైన ఇంటర్నెట్ సేవలు ఇప్పుడు మన గుంతకల్లులో.
యాక్ట్ మీరందరూ గత కొన్ని సంవత్సరాలుగా, ఒక దశాబ్దం పైగా కేబుల్ టీవీ సర్వీసెస్ గుంతకల్లో మీరు ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. యాక్ట్ కేబుల్ టీవీ ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నంబర్ వన్ నెట్వర్క్, మీకు అందరికీ తెలిసిందే. అయితే కేబుల్ టీవీతో పాటు ఇంటర్నెట్ కూడా ఇవాళ ఈరోజు గుంతకల్లో అని ఈరోజు ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈ ఇంటర్నెట్ గురించి మేము ఇప్పటి వరకు రాయలసీమలో ఒక తిరుపతి మాత్రమే స్టార్ట్ చేశాం కొన్ని సంవత్సరాల క్రితం. అయితే కోవిడ్ తర్వాత నుంచి ఇంటర్నెట్ ఇంపార్టెంట్ ఎంత పెరిగిందో మీ అందరికీ తెలుసు. ప్రతి ఒక్కళ్ళకి ఈరోజు కేబుల్ టీవీ, ఇంతకుముందు కోవిడ్ ముందు కేబుల్ టీవీ లేని ఇల్లు లేదు. రాబోయే రోజుల్లో ఇంటర్నెట్ లేని ఇల్లు ఉండదు. కాబట్టి ఇంటర్నెట్ కూడా రాయలసీమలో ప్రారంభించాలి అని మొట్టమొదటి ఆలోచన వచ్చినప్పుడు మాకు మాధవరావు గారు ఎప్పుడు రెగ్యులర్గా నాకు ఫోన్ చేస్తే, సార్ ఇంటర్నెట్ ఎప్పుడు, ఇంటర్నెట్ ఎప్పుడు అని అడుగుతూ ఉండేవాళ్ళు. ఆయన చాలా సందర్భాల్లో రిక్వెస్ట్ చేశారు. అలాగే ఆపరేటర్ ద్వారా కూడా నాతో రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయితే మేము ఎప్పుడైతే ఇంటర్నెట్ మొదలు పెట్టాలి రాయలసీమలో అనుకున్నప్పుడు మాకు ముందుగా ఫస్ట్ గుర్తుకొచ్చేది మాధవరావు గారు. మాధవరావు గారికి ఏసీటీతో అనుబంధం ఈనాటిది కాదు, చాలా మంచి అనుబంధం ఉంది మాధవరావు గారికి. చాలా మాకున్న డిస్ట్రిబ్యూటర్లో ఒక బెస్ట్ డిస్ట్రిబ్యూటర్ అంటే మాధవరావు గారిని చెప్పొచ్చు.
అట్లాంటి మాధవరావు గారితో ఈరోజు రాయలసీమలో తిరుపతి తర్వాత సెకండ్ సిటీగా గుంతకల్లో మొదలు పెట్టడం జరుగుతుంది. దీంతో పాటు మిగిలిన సిటీస్లో కూడా మేము త్వరలో మొదలు పెట్టబోతున్నాం. మేము కోస్తా ఆంధ్రాలో ఆల్మోస్ట్ ఇంపార్టెంట్ సిటీస్ తిరుపతి, నెల్లూరు, గుంటూరు, విజయవాడ, వైజాగ్, రాజమండ్రి, కాకినాడ, ఇలా ఏలూరు, అన్ని సిటీస్లో ఇంపార్టెంట్ సిటీస్లో అన్నింటిలో ఉన్నాం. రాయలసీమలో మేము చాలా తక్కువ, అంటే ఇప్పుడు ఇదే మొదలు కాబట్టి ఇక నుంచి రాయలసీమలో కూడా మొదలు పెడతాం. అది ముందు ప్రారంభం మాధవరావు గారితోనే చేస్తున్నాం. మాధవరావు గారు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. డిస్ట్రిబ్యూషన్లో ఎప్పటికప్పుడు అప్డేట్గా ఛానల్స్ కానీ ఏది కావాలన్నా అందరికంటే ముందుండి మనం ఇవ్వాలని చెప్పే మొట్టమొదటి వ్యక్తి మాధవరావు. ఈరోజు ఈ ఇంటర్నెట్ భారతదేశంలోనే high speed high speed internet ఏదైనా ఉందంటే నంబర్ వన్ నెట్వర్క్ అది ఏసీటీ. ఇంటర్నెట్లో చాలామంది సర్వీస్ ప్రొవైడర్లు ఉన్నారు, కానీ ఏసీటీ లాగా నమ్మకంగా నమ్మకంగా హండ్రెడ్ స్పీడ్ అంటే హండ్రెడ్, ఫిఫ్టీ ఎంబీబీఎస్ అంటే ఫిఫ్టీ ఎంబీబీఎస్ ఇచ్చే నమ్మకమైన సంస్థ ఏదైనా ఉందంటే దేశంలో అది ఒక యాక్ట్ మాత్రమే. అది నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, మీరు కూడా రాబోయే రోజుల్లో చూస్తారు. ఇప్పటి వరకు ఉన్న ఇంటర్నెట్ సంస్థలు మేము కూడా హై స్పీడ్ ఇస్తామంటారు, కానీ మనకు కావాల్సినప్పుడు ఆ స్పీడ్ వాళ్ళు చూపించలేరు. అది ఒక్క ఏ ఏకైక ఏసీటీలోనే మాత్రమే ఆ హై స్పీడ్ ఇంటర్నెట్ వస్తుంది. ఇప్పుడు మీరందరికీ తెలుసు, వందే భారత్ ట్రైన్ వచ్చింది కొత్తగా. అలాగే ఏసీటీ అంటే మిగతా ట్రైన్లకి వందే భారత్కు ఉన్న తేడా ఉంటుంది మీకు మీరు గమనిస్తే. సో కాబట్టి అట్లాంటి ఇంటర్నెట్ గుంతకల్లో ఈరోజు ప్రారంభిస్తున్నందుకు గుంతకల్ ప్రజలందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అది రాబోయే రోజుల్లో మీకు ఆ వ్యత్యాసం, ఆ డిఫరెన్స్ మీకు కనిపిస్తుంది. సో ఈ రోజు నుంచి ఏ ఇంటర్నెట్ కావాలి అనుకుంటే ఫస్ట్ యాక్ట్ యాక్ట్ గుర్తు రావాలా. మాధవరావు గారు మీ బాధ్యత అది. ఇక నుంచి ఎవరైనా ఇంటర్నెట్ కనెక్షన్ తీసుకోవాలి అనుకుంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ అది యాక్ట్ ద్వారానే మొదలవ్వాలి. రాబోయే రోజుల్లో మనకు వచ్చే కనెక్షన్స్ అన్నీ యాక్ట్ ద్వారానే మనం సర్వీసు తీసుకురాగలగాల. దానికి మాధవరావు గారికి పెద్ద బాధ్యత పెడుతున్నాం. మాధవరావు గారు మాధవరావు గారు చేసే దాని మీదే మిగతా రాయలసీమ ఎక్స్పాన్షన్ కూడా ఉంటుంది. కాబట్టి మాధవరావు గారు నాకు మాకు నమ్మకం ఉంది, అందుకనే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేసాం. మాధవరావు గారు దీన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి మాకు తెలుసు. సో ఈ యాక్ట్ ఈరోజు దేశంలో మూడో స్థానం నుంచి ఉందంటే మేము చాలా గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఒక జియో కానీ ఎయిర్టెల్ కానీ దాంతోపాటు మేము కూడా పోటీగా ఇస్తున్నామంటే మీరందరూ గమనించుకోవాలా. ఎన్నో ఇంటర్నెట్ కంపెనీలు ఉండగా దాంట్లో వాటితో పాటు మేము పోటీలో ఉన్నాము. దాన్ని మీరు గుర్తిస్తున్నారు అనుకుంటున్నాను. అలాగే ACT services number one services, service industry ఇది. ఈ ఇండస్ట్రీలో సర్వీస్ ఎవరు బాగా చేస్తారో వాళ్ళే ఈ రో ముందుకు పో తీసుకెళ్తారు. కాబట్టి మీకు అందరికి నేను చెప్పేది ఏంటంటే, యాక్ట్ నంబర్ వన్ కంపెనీ గుంతకల్లో ప్రారంభించడం ఇది ఈరోజు మంచి శుభ పరిణామం. దీన్ని చాలా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఇక్కడికి విచ్చేసిన కేబుల్ ఆపరేటర్లకు, మేడం తహసీల్దార్ మేడంకు మరియు మిగతా కస్టమర్లందరికీ నా హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు. Thank you.
Chief guest గారికి, తహసీల్దార్ గారికి, ఆ, మా- మన ఎల్సీఓలకి, మన మీడియా ప్రతినిధులందరికీ కూడా ఆ, మనస్ఫూర్తిగా ఆహ్వానం. Thanks a lot ఈ ఈవెంట్ సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నందుకు. ఆ, the act అనే సంస్థ బ్రాడ్బ్యాండ్ రెండు వేల తొమ్మిదిలో స్టార్ట్ చేసింది. మన ఆంధ్రాలో చూస్తే, మన సౌత్లో చూస్తే పర్టికులర్గా చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, ఆ, మనకి విజయవాడ, వైజాగ్, తిరుపతి, నెల్లూరు, ఇట్లా పెద్ద పెద్ద అన్ని సిటీస్ లో మనం కవర్ అయి ఉన్నాం. మన యాక్ట్ తెలవడం వాళ్ళు లేరు. మేజర్ గా యాక్ట్ అంటే ఏంటంటే కస్టమర్ ఫస్ట్ అనేది యాక్ట్ ప్రిన్సిపల్. కస్టమర్కి ఏం కావాలో వాళ్ళకి ఇవ్వాలి, కమిట్మెంట్ ఉండాలి సర్వీస్ ఇవ్వడానికి. దాంతోపాటు కస్టమర్కి కావాల్సిన స్పీడ్ ఇవ్వాలి. ఇంటర్నెట్ అంటే స్పీడ్. స్పీడ్ లేకపోతే ఎవరం కూడా ఇంటర్నెట్ వాడం. సో ఏసీటీ అనేది డిజిటల్ ఫస్ట్ ఇండియా మనక డిజిటల్ ఫస్ట్ కాన్సెప్ట్ ముందుకు వస్తుంది. ఆ కాన్సెప్ట్ ని ఎంకరేజ్ చేయడం కోసం అని చెప్పేసి మనం స్మాల్ స్మాల్ సిటీస్ లో కూడా లాంచ్ చేస్తున్నాం బ్రాడ్బ్యాండ్ ని. అదే భాగంగా ఈ రోజు మాధవరావు గారి సహకారంతో, పార్ట్నర్షిప్ తో మనం గుంతకల్లో కూడా స్టార్ట్ చేస్తా ఉన్నాము. బేసిక్ గా ఇది ఒక బిజినెస్ ఎక్స్పాన్షన్ ప్రోగ్రామే కాదు. యాక్ట్ అనే సంస్థ ప్రతి ఒక్క విద్యార్థి లైఫ్ లో కూడా మనం సపోర్ట్ చేయాలా, మంచి క్వాలిటీ సర్వీస్ ఇవ్వాలా, ప్రతి బిజినెస్ కి సపోర్ట్ చేయాలా, అదే విధంగా మన మన టౌన్ అభివృద్ధికి సపోర్ట్ చేయాలా అని ప్రతి ఈవెంట్ లో పాల్గొంటాము. సో ఈ రోజు ఇక్కడ మా గుంతకల్లో మా సర్వీస్ ఆ, చేయడానికి ఆ, ముందుకు వస్తుంది సంస్థ. బ- మాధవ్ గారితో పాటు మాకు ఆ మంచి అవకాశం ఇవ్వాలి ప్రతి ఒక్కళ్ళు కూడా మా సర్వీస్ అందజేయడానికి. Thanks a lot everyone. Once again event success చేసినందుకు thanks a lot.
నాణ్యమైన ఇంటర్నెట్ సర్వీసెస్ ఇవ్వటం అనేది మా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశము. అలాగే కస్టమర్ ఫస్ట్ అనేది మా యొక్క ఫిలాసఫీ. మేము తీసుకునే ప్రతి డెసిషన్లో, ప్రతి దాంట్లో కూడా కస్టమర్ని దృష్టిలో పెట్టుకుని మేము ముందుకు సాగటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంటర్నెట్ వచ్చేసేసి చూస్తే మా సంస్థ కొన్ని సంవత్సరాల క్రితం టెన్ ఎంబీపీఎస్ స్పీడ్తో స్టార్ట్ చేసి ఈరోజు అదే కస్టమర్కి వచ్చేసి వన్ గిగా స్పీడ్ తోటి సర్వీస్ ఇవ్వగలిగే పరిస్థితికి మేము మా అంటే సర్వీస్ మొత్తం అప్గ్రేడ్ చేసుకోవడం అనేది జరిగింది. అలాగే చాలా ఏపీలో వచ్చేసేసి ఆల్మోస్ట్ ఇరవై రెండు నగరాల్లో లొకేషన్స్ లో మనం సర్వీసెస్ ఇస్తున్నాము. రీసెంట్ గా వచ్చేసి కొన్ని స్మాల్ సిటీస్ లైక్ మచిలీపట్నం, భీమవరం, డిపిగూడెం ఇలాంటి లొకేషన్స్ లో కూడా స్టార్ట్ చేసాం ఒంగోలులో. ఇప్పుడు మాధవరావు గారితో కలిసి ఇక్కడ మన గుంతకల్లో స్టార్ట్ చేయడం అనేదానికి చాలా ఆ, ఆనందంగా ఉంది. ఈ రాయల్ సుబ్బారావు గారు చెప్పినట్టు రాయలసీమలో స్టార్ట్ చేయాలనేది, లొకేషన్స్ లో స్టార్ట్ చేయాలనేది ఎప్పటి నుంచో మాట్లాడుకుంటూ ఉంటున్నాము. కానీ కార్యరూపం దాల్చలేదు ఎక్కడ, తిరుపతి తప్ప రిమైనింగ్ ఏ సిటీస్ లో. ఇప్పుడు గుంతకల్లో స్టార్ట్ చేసాము ఈ జర్నీని. డెఫినెట్ గా రిమైనింగ్ రాబోయే రోజుల్లో వచ్చేసేసి ఇంకా మరి ఇంకా మరిన్ని లొకేషన్స్ లో వచ్చేసి మా సర్వీసెస్ ఎక్స్పాండ్ చేసి ఇక్కడ ఉన్న ప్రజలకి మా యొక్క బ్రాడ్బ్యాండ్ సర్వీసెస్, క్వాలిటీ సర్వీసెస్ ని మేము అందించాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you.
ఇప్పుడు అండ్ మన ఎల్సిఓ అందరికీ కూడా, అండ్ ఈ ఈవెంట్ ఇంత గ్రాండ్గా సక్సెస్ అవడానికి మన మనతో పాటు జాయిన్ అయిన మీడియా మిత్రులకి పేరు పేరున, అండ్ ఇక్కడ మన ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ చేసిన మన యాక్ట్ బృందం యాజ్ వెల్ యాజ్ మన మాధవరావు గారు టీం అందరూ కూడా, ఆసిఫ్, మన చక్రవర్తి, ఆ, మిగిలిన నాకు పేర్లు పెద్దగా తెలియదు, ఆ, మా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఓకే ఆ, మా పేరు పేరున ఆ, చాలా thanks. ఈ ఈవెంట్ లో ముఖ్యంగా ఏంటంటే మాకు బ్యాక్ బోన్ లా నడిపి ఇక్కడ పనిచేసిన బాలకృష్ణ, వండర్ఫుల్ బాలకృష్ణ, మీ ఊరు వాడు. ఎందుకు పిలిచాయంటే బాలకృష్ణ యాక్ట్ ఎంప్లాయీ ఒకటే. మాకు అనుకోకుండా ఏంటంటే మన మేము బాలకృష్ణ మా ఆ, మాధవరావు గారు ఇక్కడ ఈవెంట్ స్టార్ట్ చేద్దాం అనుకోగానే మాకు దొరికిన ఒక మంచి వ్యక్తి బాలకృష్ణ. ఇక అందరినీ కూడా కోఆర్డినేట్ చేసి ఆ, మన ఇక్కడ ఈవెంట్ గొప్పగా చేయడానికి సహకరించిన బాలకృష్ణ అండ్ మీ ఫ్యామిలీతో వచ్చారు ఈ రోజున. Thanks a lot madam గారు. ఈ రోజు మొత్తం ఈవెంట్ మీ, మీ చేతుల మీద జరిగింది. గొప్పగా అవ్వాలనుకుని కో- కో- కోరుకుంటూ ఆ, అందరినీ కూడా భోజనానికి మాధవరావు గారు ఆర్గనైజ్ చేశారు. ఈవెంట్ చెప్తారు మాధవరావు గారు, అక్కడ జాయిన్ అవ్వండి. Once again thanks to all ACT team. I I don't want miss any names. Thanks a lot for each and every one to make it happen today.